విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ నవమి పురస్కరించుకొని శ్రీ సీతారాముల కళ్యాణాన్ని, శ్రీరామనవమిని భక్తులు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలను గ్రామంలో, ప్రతి గ్రామంలో వాడవాడలా అత్యంత భక్తి శ్రద్ధలతో ఉత్సవాలను నిర్వహించారు. శ్రీరామనవమిని చైత్రశుద్ధ నవమి రోజే చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా శ్రీ శ్రీ రామచంద్ర ప్రభువు జన్మించింది నవమి రోజే, అంటే చైత్రశుద్ధ నవమి రోజే. అదేవిధంగా రామచంద్ర ప్రభువు పట్టాభిషిక్తుడు అయ్యింది, అదేవిధంగా సీతారాముల కళ్యాణం జరిగింది కూడా ఇదే రోజున కావడం విశేషం. అందువలనే అనాదిగా వస్తున్నది ఈ చైత్రశుద్ధ నవమి అనే రోజు. మన దేశంలో రామాలయం లేని గ్రామం ఉండదు. ప్రతి రామాలయంలోనూ ఈ శ్రీరామనవమిని ఘనంగా నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏటా ఈ శ్రీరామనవమి ఉత్సవాల్లో పాల్గొన్న భక్తులందరూ ఏడాది పొడవునా సుఖశాంతులతో తొలతూగుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీరామనవమిని ఉత్తర భారతదేశంలోని రామజన్మభూమి అయిన అయోధ్యలోను, దక్షిణ భారతదేశంలోని మన భద్రాచలంలోనూ ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ వేడుకలను చూడడానికి దేశం నలుమూలల నుండి ప్రత్యేకించి వెళ్తారు. అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ వారి వారి సాయశక్తుల వారికి శక్తి అనుసారము ఈ స్వామివారి కళ్యాణ ఉత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. యలమంచిలి పట్టణంలో 200 సంవత్సరాల క్రితం నాటి కొత్తపేట సీతారామస్వామి ఆలయంతో పాటు మరో 9 ఆలయాల్లో, 9 సీతారామస్వామి ఆలయాల్లో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం స్వామివారి కళ్యాణానికి చిహ్నంగా ముందుగా ఇచ్చే పానకాన్ని భక్తులకు అందజేశారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారి ప్రసాదాన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వీకరించారు. శ్రీరామ కళ్యాణం ఉత్సవాలను పురస్కరించుకొని అనేక ఆలయాల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో చిన్నారులు అత్యంత ఉత్సాహంతో పాల్గొని జై శ్రీరామ్ అనే నినాదంతో హోరెత్తించారు.